కాశీ విశ్వనాథ్. కాశీఖండం 8వ అధ్యాయంలో అగస్త్యమునిని లోపాముద్రాదేవి అడుగుతుంది, స్వామి, శ్రీశైల శిఖర దర్శనము వలన పునర్జన్మ ఉండదు కదా, మరి కాశీ ఎందుకు అంత గొప్ప స్థానాన్ని పొందింది మోక్షానికి అని అడగడం జరిగింది. అందులో భాగముగా అగస్త్యముని శివశర్మ వృత్తాంతమును చెప్పడం, అనగా శివశర్మ ఒక గొప్ప గొప్ప మహా వ్యక్తి. అతను మరణించిన తర్వాత 72 లోకాలకు తన ఆత్మను పరలోక యాత్ర చేయగా ప్రతి లోకములో కాశీ యొక్క వైభవం, కాశీ యొక్క చరిత్ర, కాశీ యొక్క మహిమను చెప్పడం వలన ఆ శివశర్మ కూడా, అయ్యో నేను హరిద్వారులో చనిపోయాను, నాకు మోక్షము లేదా, సప్త మోక్షపుర యాత్ర చేసినప్పటికీ నాకు మోక్షము లేదా అని అనగగా, నిజమే మోక్షము లేదు, నీవు కొంతకాలము వైకుంఠములో ఉండి మరుజన్మలో భూమి మీద రాజుగా పుట్టి ఆ తరువాత చివరి యొక్క రోజులలో కాశీ చేరి ఒక లింగాన్ని పెట్టి ఈశ్వరుడిని ఆరాధిస్తే అప్పుడు ఈశ్వరుడు నీకు మోక్షం ఇస్తాడు అని చెప్పడం జరిగింది. ఇది అంటే దీని అర్థం ఏమిటంటే బ్రహ్మాండములో సునాయాసముగా మోక్షము వచ్చేటువంటి ప్రదేశము ఒక్క కాశీ వారణాసి. అందుకే నా కాశీ క్షేత్రము విముక్తి ముక్తి మోక్షము. జై కాశీ విశ్వనాథ్.